జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి అత్యంత హేయమైన చర్య. ఈ ఉగ్రదాడి చర్యను మనం అందరము భారతదేశం మొత్తం ఈరోజు ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక వ్యక్తి హిందువా ముస్లిమా అని ఐడి ప్రూఫ్ చూసి నిర్ధారించుకొని, ఐడి ప్రూఫ్లో నిర్ధారణ కాకపోతే ప్యాంటు విప్పి ప్రైవేట్ పార్టును మరి చెక్ చేసి ఇతడు హిందువా ముస్లిమా అని చెక్ చేసుకొని హిందువు అయితే చంపేసి అత్యంత నీచాతి నీచంగా చంపేసి ముస్లిం అయితే విడిచిపెట్టడం జరిగింది. ఇదే విధంగా పశ్చిమ బెంగాల్లో కూడా హిందువులపైన అనేక రకమైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మనమందరం ముక్తకట్టంగా ఈ యొక్క ఉగ్రదాడి చర్యను మనమందరము వ్యతిరేకించాలి. అదేవిధంగా దేశం మొత్తం కూడా హిందువులు ఐక్యంగా ఉండాలి. ఇటువంటి చర్యల గురించి మన ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా రానున్న భవిష్యత్తులో ఇటువంటి చర్యలు జరగకుండా ఇటువంటి జ చర్యలు జరగకుండా ఏ విధంగా మనం నిర్ణయాలు తీసుకోవాలో ఆ విధంగా నిర్ణయాలు తీసుకే తీసుకొని ఈ దేశ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ హిందువులందరినీ కాపాడే విధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్తో ఉన్నటువంటి సింధు నది జలాల ఒప్పందాన్ని కూడా విరమించుకుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి అన్ని రాకపోకలను ని నివారించింది. కాబట్టి అయినా కానీ ఈ ఒప్పందం పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నా కానీ ఎన్నోసార్లు వీళ్ళు ఈ ఒప్పందాన్ని కాదని ఎన్నోసార్లు యుద్ధాలు చేసింది. పాకిస్తాన్ మన దేశంతో ఒక రెండుసార్లు యుద్ధం యుద్ధం చేసింది. అదేవిధంగా పుల్వామా సంఘటన, ఈ విధంగా ఎన్నోసార్లు కూడా ఈ నీటి ఒప్పంద ఒప్పందాన్ని కన్ని వ్యతిరేకించ నీటి ఒప్పందాన్ని విరమించుకుంది. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకొని భారత
భారతదేశం చేసే ఏ చ- భారత ప్రభుత్వం తీసుకునే ఏ చర్యకైనా మనం సమర్థిస్తాము.
భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలకు మనం అందరం మద్దతుగా నిలుస్తూ ఈ ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. జై శ్రీరామ్.